హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, మన కొత్త పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దీని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకైతే హామీ ఇచ్చిన విధంగానే మొదటిసారిగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు. కాబట్టి ముందుగా చూసుకుంటే ఎవరికైతే డబ్బులు అయితే వస్తాయి, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు వస్తాయా లేదా మనకి తక్కువ ఇస్తారని చాలామంది మనకైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే అడుగుతున్నారండి. వికలాంగులు సోదరులు కూడా మనకైతే అడగడం అయితే జరిగింది. కాబట్టి దాంతోపాటు మనకి సీతక్క గారు లేటెస్ట్గా ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. మార్చి 11వ తారీఖున మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, సో ఒక్కసారి మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మనకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే కొంతమందికి అయితే నిజంగానైతే పెన్షన్ అయితే రద్దు అయితే చేయడం అయితే జరిగింది. సో ఎందుకు రద్దు చేశారు అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం దాటిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ప్రభుత్వంలో రాకముందు ఏదైతే సీఎంగా వచ్చేసి రేవంత్ రెడ్డి గారు గతంలో ఏం హామీలు అయితే ఇచ్చారో అందరికీ తెలిసిందే. హామీ ప్రకారంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభమైన దాదాపు సంవత్సరం అయితే అవ్వాలి. కానీ మనకైతే ఒక నెల కూడా అయితే కాలేదంటే పథకం ప్రారంభించి. సో ఎందుకంటే మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా గత ప్రభుత్వం తెచ్చేసింది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయట్లేదని ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి గెలిచిన తర్వాత వెంటనే విడుదల చేస్తున్నారు. దాని తర్వాత ఈ రోజు చేస్తాం, రేపు చేస్తామని సీతక్క గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు దాకా అయితే రాలేదండి. సో ఈ రోజున మనకి మార్చి 11వ తారీఖున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే కొత్త పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకి ఈ రోజున చెప్పడం జరిగిందండి సీతక్క గారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకు వచ్చేసి మార్చి నెల నుంచి మాత్రమే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు అని మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అఫీషియల్గా మనకైతే ఇంకా సీత గారు అప్డేట్ అయితే ఇవ్వలే, కానీ మనకైతే తెలిసింది కాబట్టి మొత్తం అయితే ఇన్ఫర్మేషన్ మీకైతే షేర్ అయితే చేస్తున్నా. మార్చి నెల ఏదైతే ఉందో సో ఈ నెలకు ప్రారంభం అవుతుంది కాబట్టి ఈ నెల నుంచి వచ్చే పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తారు. ఆ మార్పుల కారణంగానే వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే గత ప్రభుత్వం ద్వారా వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్ అవినీతి ద్వారా వచ్చి పొందుతున్నారో వాళ్ళందరికీ గతంలో కూడా రద్దు అయితే చేశారండి. సో ఇప్పుడు కూడా కొంతమందికి అయితే రద్దు చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. ఎందుకంటే ఎవరికైతే అర్హత ఉంటుందో వారి మాత్రమే పొందాలి కాబట్టి ప్రభుత్వ నిధులు అనేది. సో ఒక్కసారి అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి కొత్త వాళ్ళు. అలాగే పాత వాళ్ళు కూడా మనకైతే ఈ నెల నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.